వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సంబంధించి ఒక ఈవీఎం దాన్ని ధ్వంసం చేసినటువంటి వీడియో బయటకు వచ్చిన తర్వాత సరే ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయింది, తనను అరెస్ట్ చేయమని చెప్పి డీజీపీకి ఆదేశాలు ఇచ్చింది. సో పోలీసులు ఆయనను తెలంగాణలోని సంగారెడ్డి దగ్గర ఒక గెస్ట్ హౌస్లో అరెస్టు చేసినట్లుగా అయితే తెలుస్తూ ఉంది. బట్ ఇంకేమైనా కనుక ఆంధ్రప్రదేశ్లో మాచర్లకు అంటే ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడేమైనా కనుక ఈ విషయాన్ని పోలీసులు మీడియా సమావేశం పెట్టి వివరిస్తారేమో చూడాలి. బట్ తను అరెస్ట్ చేసినట్లుగా అయితే అదుపులోకి తీసుకున్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. సరే మంచిదే, ప్రజాస్వామ్యంలో ఇటువంటి పనులకు ఎవరు పాల్పడకూడదు, ఇటువంటివేమి ఎవరు మద్దతు ఇవ్వరు, ఇవ్వాల్సిన అవసరం కూడా అయితే లేదు. ఇటువంటి వాటికి ప్రజాస్వామ్యంలో ఎవరు ఇటువంటి వాటికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు. And at the same time election commission వీళ్ళు కూడా సమాధానం చెప్పాల్సిన ప్రశ్నలు, ప్రజలకు క్లారిటీ ఇవ్వాల్సిన ప్రశ్నలు కూడా కొన్ని మిగిలే ఉన్నాయిగా. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు నేరుగా వెళ్ళి ఆ పోలింగ్ స్టేషన్లో ఆ ఈవీఎంని ఎందుకు ధ్వంసం చేశారు, కారణం ఏంటి? అంతకుముందు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏజెంట్ను కొట్టి పోలింగ్ బూత్ నుంచి తరిమేసింటే అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేశారు, పోలీసులు ఏం చర్యలు తీసుకున్నారు? అక్కడ వైసీపీ ఏజెంట్ను కూడా లేకుండా చేసి ఎవరు మీరు చూడండి, ఆ వీడియో కూడా చూడండి, ఎవరు కనిపించరు. ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆ పంచగట్టుకున్న ఏజెంట్, ఆయన పేరు శేషగిరిరావు ఏదో ఉంది, అతను ఆయన ఒక్కడు అడ్డుకొని పోయి ఏదో వాళ్ళని తప్ప అట్లా అడ్డుకునేది తప్పితే ఎవరు లేరు అక్కడ. అంటే ఆయన ఒక్కడే ఉన్నాడు. ఆడున్నటువంటి ఎవరన్నా పోలింగ్ సిబ్బంది ఒకరు ఇద్దరు ముగ్గురేమో కనిపిస్తున్నారు. అంతకుమించి ఇంకా పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు వచ్చినటువంటి ముగ్గురు నలుగురు కనిపిస్తున్నారు. అంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కొట్టి ఆ ఏజెంట్ను తరిమేసి రిగ్గింగ్ చేశారు అక్కడనే ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వెళ్ళి ఆవేశాన్ని ఆపుకోలేక ఈవీఎం దాన్ని పగలగొట్టేశారు. పగలగొట్టడాన్ని మనమేమి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు మద్దతు ఇవ్వకూడదు, ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రజాస్వామ్యంలో ఇవన్నీ ఏమి అలో చేయాల్సిన అంశాలు కాదు. అంటే అంతవరకు దారి తీసిన పరిస్థితులు ఏంటి అని అడుగుతున్నా నేను. అంతవరకు దారి తీసినటువంటి పరిస్థితులు ఏంటి? అసలు అక్కడ రిగ్గింగ్ జరుగుతూ ఉంటే మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు? అంటే మిగతా వాళ్ళు ఏం చేస్తే పోలీసులు ఏం చేస్తున్నారు? వైసీపీ ఏజెంట్ని కానీ కొట్టి ఎందుకు తరిమేశారు? ఆ కొట్టి తరిమేసిన తర్వాత గాయపరిచిన తర్వాతనే కదా ఆ ఇన్ఫర్మేషన్ అందుకున్న తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వచ్చారు. మరి అసలు రిగ్గింగ్ చేసింది ఎవరు, దానికి సహకరించింది ఎవరు, దాని అవుట్కమ్ ఇది. అక్కడ రిగ్గింగ్ చేశారు అన్నది ఇన్పుట్, ఇది ఈ వీవీప్యాట్ ఇదంతా పగలగొట్టారు అనేది అవుట్పుట్. మరి ఈ ఇన్పుట్ మీద ఏమి చర్యలు లేవా?
ఒక మిగతా ఎక్కడ ఏమీ పగలగొట్టలేదే, మిగతా ఎక్కడ ఈవీఎం మిషన్లు ధ్వంసం చేయలేదే. మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఊర్లో ఇక్కడ ఉన్నటువంటి ఇదే పోలింగ్ స్టేషన్లో ఎందుకు ఇలా జరిగింది అన్న ప్రశ్న ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ కూడా సమాధానం, అంటే ప్రజలకు క్లారిటీ ఇవ్వాలిగా, ఎందుకు ఆయన అలా చేశారు అని. సరే, చేయడం తప్పు, అరెస్ట్ చేశారు, బాగానే ఉంది. అలా చేయాల్సిన ఏమంటారు దానికి దారి తీసిన పరిస్థితులను కూడా వివరించాలి కదా. అవి చెప్పకుంటే ఎలా? రిగ్గింగ్ చేసింది ఎవరు, సహకరించింది ఎవరు, వైసీపీ ఏజెంట్ను కొట్టింది ఎవరు? ఈ ఇన్ని ఇన్పుట్స్కి అవుట్పుట్ ఏమొచ్చింది? ఆయన వెళ్ళి ఆ కోపం పట్టుకోలేక పగలగొట్టేశారు. సో ఇప్పుడు ఇంకా కేసులు, అరెస్టులు, సరే వాళ్ళ ప్రొసీజర్ వాళ్ళు కానివ్వండి, బట్ అంతకుముందు దారితీసిన పరిస్థితులు ఏంటో కూడా రాష్ట్ర ప్రజలకు తెలియాలిగా.